Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ శివ. బేసికల్గా power star pawan kalyan గారు ప్రెసెంట్ deputy cm అయిపోయి మొత్తం మీద జనాలకి సేవ చేసే పనిలో ఉన్నారు. అయినప్పటికీ మనోళ్ళు సేవని కాస్త పక్కన పెట్టి we want that vibes అనమాట. So power star pawan kalyan గారిని ఆ విధంగా స్క్రీన్ మీద చూస్తే అదొక టైప్ ఆఫ్ వైబ్ మనకు క్రియేట్ అవుతుంది కదా. సో ఈ క్రమంలో ఆయన చేతిలో ఉన్నటువంటి లైన్అప్లో ఉన్న మూడు సినిమాలు, ఒకటి Harihara Veeramallu, Ustaad Bhagat Singh and O G. But జనాలందరూ ఈగర్గా వెయిట్ చేసినటువంటి సినిమా ఓజీ. ఇందుకు గల కారణం ఏంటంటే power star pawan kalyan గారిని మనం అలానే చూడాలనుకుంటాం. సో జనాలకి నచ్చే విధంగా సుజిత్ మనకి pawan kalyan గారిని చూపించబోతున్నారు. అందువల్లే సినిమా మీద హైప్ బాగా పెరిగింది. అండ్ అంతేకాకుండా సినిమాలో పనిచేసినటువంటి కాస్టింగ్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడాను సినిమాకి సంబంధించినటువంటి ఇంటర్వ్యూస్లో ఇచ్చినటువంటి హైప్ ఆ లెవెల్లో ఉండేది. సో అందువల్లే సినిమా మీద ఇంట్రెస్ట్ పెరిగింది. అండ్ అంతేకాకుండా సినిమాకి సంబంధించి డైరెక్టర్ అయినటువంటి సుజిత్ కూడా కొన్ని కొన్ని సీన్స్ మేము జపనీస్ మూవీ నుంచి తీసుకోవడం జరిగిందని చెప్పారు. సో నార్మల్గానే జపనీస్ మూవీస్ ఎలా ఉంటాయంటే ఒక యాక్షన్ థ్రిల్లర్ని ఆ లెవెల్లో చూపిస్తారనమాట. సో అటువంటి టైప్ ఆఫ్ మూవీని తీయబోతున్నారు కాబట్టి సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగాయి. అంతేకాకుండా ఫుల్ ఈ మధ్య కాలంలో మన వాళ్ళందరికీ వైలెన్స్ అలవాటు చేసేసారు డైరెక్టర్లు అందరూ. సో ఈ క్రమంలో రాబోతున్నటువంటి ఓజీ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇక ఈ సినిమాలో కానీ చూసుకున్నట్లయితే మనకు అటువంటి ఒక డాన్ మూవీస్ అంటే బాగా గుర్తొచ్చేటటువంటిది ఐటమ్ సాంగ్. సో ఈ సినిమాకి సంబంధించి ఐటమ్ గాల్గా ఎవరిని చూపించబోతున్నారు, సారీ స్పెషల్ సాంగ్లో హీరోయిన్గా ఎవరిని చూపించబోతున్నారని చూసినప్పుడు రీసెంట్గానే ఒక పేరు బాగా వైరల్ అయింది. సో ఆ పేరే Neha Shetty. అదే మన డీజే టిల్లులో రాధిక అనమాట. సో Neha Shetty ప్రెసెంట్ బ్యాంకాక్లో ఉంది. సో ఇప్పటికే ఓజీ షూటింగ్లో కూడా సుజిత్ గారు బ్యాంకాక్లో షూట్ చేస్తున్నారు. అండ్ దీనికి సంబంధించినటువంటి పోస్టులు అయితే రీసెంట్గా Neha Shetty పోస్ట్ చేయడం జరిగిందనమాట. సో ఈ సినిమాకి సంబంధించినటువంటి ఒక స్పెషల్ సాంగ్లో Neha Shetty ఉండబోతోంది. సో స్పెషల్ సాంగ్ అన్నా కన్నా ఐటమ్ సాంగ్ అంటే మనకు కాస్త వైబ్ వస్తుంది. సో ఓవరాల్గా ఈ సినిమాకి సంబంధించినటువంటి ఐటమ్ సాంగ్లో అయితే మనకి Neha Shetty కనిపించబోతుంది. ఇక మ్యూజిక్ డైరెక్టర్ మన తమన్ మావ కదా. ఈ మధ్య మన తమన్ మావకి ఏదో పట్టేసిందబ్బా, విపరీతంగా బాధేస్తున్నాడు. ఆ రీసెంట్గా గేమ్ చేంజర్లో కూడా మనం ఆ వైబ్స్ చూసాం. సో ఈ క్రమంలో power star pawan kalyan గారి సినిమాలు అంటే మన తమన్ మామ ఆగనే ఆగడు. సో చూడాలి ఐటమ్ సాంగ్ అనేది ఎలా ఉండబోతుందో. సో ఓవరాల్ గా డివివి ప్రెజెంట్ చేస్తున్నటువంటి ఈ సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో అటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నటువంటి సినిమాలో ఇటువంటి రాధిక లాంటి హీరోయిన్ కో స్పెషల్ సాంగ్ అంటే మీకు ఎలా అనిపించింది అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అండ్ దాంతోపాటు మీకు సొసైటీలో జరిగేటటువంటి ఎటువంటి విషయాల మీద అవేర్నెస్ కావాలంటే వెంటనే సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వెంటనే మీ ఫోన్లో నోటిఫికేషన్ వచ్చి పడుతుంది. సో మర్చిపోకుండా సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. And thanks for watching.